విశాఖపట్నం దశ దిశాని నిర్మిస్తూ విశాఖపట్నానికి అభివృద్ధికి పాల్పడుతూ ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములైన అధికారులకు, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకు ఆర్థిక ప్రజల నుంచి కానీ మనకు ట్యాక్సుల ద్వారా కానీ నాలుగు వేల ఏడు వందల అరవై కోట్లతో విశాఖపట్నం అభివృద్ధి కోసం అందరూ కృషితో విశాఖపట్నానికి అభివృద్ధికి చేయనందుకు బడ్జెట్ని ఇప్పటికే మనం అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో చేసే అభివృద్ధులు కానీ ప్రధానమైనది విశాఖపట్నం పారిశుభ్రంలో ముందుండి నడిపించిన ప్రతి కార్మికుడికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే విశాఖపట్నంలో ఉధృత టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ విశాఖపట్నాన్ని ఒక ఆరోగ్య సిటీగా, గ్రీన్ సిటీగా విశాఖపట్నాన్ని కల్పించిన ఆ రోజు అధికారులు కానీ, జీవీఎంసీ నుంచి పనిచేసే అధికారులు కానీ ఈరోజు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఏ రాష్ట్రంలో లేని విధాన్ని మన విశాఖ జిల్లాలో మనం తీసుకున్న విధానాన్ని కానీ.